మళ్ళీ తెలంగాణ ఉద్యమం నాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. రోజుకో దిక్కున పంచాయతీ, రోజుకో దిక్కున భూములు, ఓవైపు ప్రభుత్వ భూములు భూములు ఓవైపు రైతుల భూములు, మొత్తం గుంజుకునే పెట్టుకుర్రు. ఏంది ఇది కథ?
ఇవన్నీ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మూసీ దగ్గర గులగొట్టు పేదవాళ్ళది అవన్నీ.
అవును
ఇప్పుడు ఇండస్ట్రీ మీద ఇది నైంటీ నైన్ ఇయర్స్ ఇండస్ట్రీ లీజ్కి ఇచ్చారు.
అవును
ఈ మూల మేము తెలుసుకున్నది నలభై తొమ్మిది వేల కోట్లది మేమే దొరికించుకున్నాం మౌలాలి నాచారంలో. నిన్నటికి నిన్న రెండు వేల ఎనిమిది వందల గజాలు నాచారం ఇండస్ట్రీలో నాచారం ఇండస్ట్రీలో యాభై ఏడు వేల కోట్ల ప్రాపర్టీ ఏడు వేల కోట్లకు పెట్టారు.
ఓకే.
అది వెబ్సైట్లో పెట్టారు, ఎంబడి తీసేసిరు అది ఏడు కోట్లకు.
అవును.
అంటే అక్కడ దాదాపు గజము మూడు లక్షలు నడుస్తుంది, అక్కడ ఇరవై వేలకు అమ్ముతారు, ఇక్కడ లక్ష రూపాయలు ఉంది.
ఓకే.
ఆ లెక్కలో ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్ పోతే మూడు ఎకరాలు చిల్లర.
అదే అంటున్నా, ఇప్పుడు లక్ష రూపాయలు ఉంది కాబట్టి ఇదేమో రియల్ ఎస్టేట్ చేస్తారు పనికి వస్తుంది. మరి ఐడియా బొల్లారం ఎందుకు కనపడతలేదు గవర్నమెంట్గా అంటున్నా.
అంటే సిటీ మధ్యలో ఉంది కదా ఇది. ఇప్పుడు మీరు ఇండస్ట్రీలు తీసేస్తే మూడు లక్షలు కాదు ఐదు లక్షల గజం అవుతాయి ఇక్కడ. దానికోసం సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయో వీళ్ళు ఇవన్నీ ఖాళీ చేపించి ఇవన్నీ అమ్ముకొని ఇంత పెద్ద ఇండస్ట్రీలో రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కం కట్టుకోమని చెప్పే సీఎం మూర్ఖుడు ఫస్ట్ టైం చూస్తున్నాం మేము.
అవును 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 అవును.
అంటే తెలంగాణ డెవలప్మెంట్ కోసం రాలేదు, తెలంగాణకి దోసుకొని వచ్చిన రేవంత్ రెడ్డి అండ్ టీము బ్రదర్స్ వీళ్ళు. అసలు క్యాబినెట్ మినిస్టర్లకే తెలియదు ఇది జరుగుతుందని చెప్పేసి.
అదే అంటే ఇప్పుడు క్యాబినెట్ తెలియకుండా మరి ఇది ఎవరి జేబుల కోసం పోవాలి, ఎక్కడ పోవాలి? ఇది రియల్ ఎస్టేట్ కోసం మారుస్తున్నట్ట. ఓ ఇప్పుడు ఇంకా నాకు ఒకటి చిన్న డౌట్ ఉందన్న, ఇక్కడ ఓవైపు రియల్ ఎస్టేట్ నడస్తలే అని చెప్పేసి జనం అంతా మొత్తుకుంటే ఆడ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అంతా కూడా మళ్ళీ బ్యాక్ టు ఉద్యోగాలకు పోతుంటే మళ్ళీ రియల్ ఎస్టేట్ కొంచెం ఈ వెంచర్లు ఎందుకు వేస్తున్నారు అంటున్నాను నేను.
అంటే రియల్ ఎస్టేట్ కోసం వెంచర్లు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నగారు, ఇప్పుడు ముందు నుంచి పోతే లెఫ్ట్లో ఒక ఎకరం కంపెనీ ఉంది, ఆయనతో ఖాళీ చేపించి వేరే వ్యక్తిని వేరే వ్యక్తి కొనుక్కున్నాడు, అతనితో వేరే వ్యక్తి కొనుక్కున్నాడు.
రండి.
కొనుక్కున్న తర్వాత ఆ సొంటోళ్ళకు డబ్బులు పెట్టారు కదా, ఒక కోటి రూపాయల ప్రాపర్టీకి ఒక ఇరవై లక్షలు పెట్టి వాళ్ళు తీసుకున్నారు.
అవును
ఇప్పుడు దానికి వాడు ఆపోజిట్ పోకూడదు అంటే ఏం చేస్తారంటే లోపల లోపల మాట్లాడుకొని వాళ్ళకే అప్పచెప్తారు, ఇది
అట్లా అవును.
వాళ్ళకే అప్పచెప్తున్నారు. ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు అన్ని దొంగ పనులు.
అంత రైట్. ఇప్పుడు తెలుస్తూ ఉంది ప్రజలకు అన్ని విషయాలు. ఒక సబ్బండ వర్గాలకు మోసం, ఓవైపు రైతులకు మోసం, మరోవైపు మహిళలకు మోసం, మరోవైపు ఇలా ఇండస్ట్రీ పాలసీ పాలసీ పేరిట మొత్తానికి భూములకు మోసం. ఇంత చేస్తున్నా కూడా ప్రజలు మరి ఏం ఆలోచిస్తున్నారు నిజంగా? ఇలా ఏంది?
ఇప్పుడు ఏముందన్నగారు, ఇవంతా రేవంత్ రెడ్డి ఉన్న మూడు సంవత్సరాల లోపల దోసుకొని తెలంగాణని సెకండ్ ఏది శ్రీలంక చేస్తామని ప్లానింగ్లో ఉన్నాడు ఆయన.
ఓకే,
సెకండ్ శ్రీలంక అంతా తింగి తినేసి అంతా చేసి మాట్లాడకూడదు, కానీ అంతా తినేసి ప్రజల మీద భారం భారం పెట్టేసి జరిగిపోదాం అంటే ఇవాళ ఇక్కడ ఉన్న ఆంధ్రాలో వెళ్ళిపోతాడు, ఎందుకంటే వాళ్ళ గురువు గారు ఉన్నారు కదా ఆడ, ఆడికి వెళ్ళిపోతాడు.
తప్పలేదు. అవును అవును
మళ్ళీ బూట్లు తుడవనికి ఆయన బ్యాగులు మోయనికి వెళ్ళిపోతాడు రేవంత్ రెడ్డి గారు.
అవును అవును.
ఇక్కడ ప్రజలు ఆగం. తెలంగాణ దీనికోసం తీసుకురాలే కేసీఆర్ గారు, బంగారు తెలంగాణ చేద్దాం అని చెప్పి టెన్ ఇయర్స్ చేసిన మళ్ళీ మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే టూ ఇయర్స్ నుంచి పనులు లేవు పాటలు లేవు, ఇరవై సంవత్సరాలు వెనుకపోయినట్టు ఉంది మా పరిస్థితి.
అంతేనా?
అదే ఇప్పుడు సరే వెనక పోతుర్రు. ఈ ఇండస్ట్రీ పాలసీకి సంబంధించిన దాంట్లో దాదాపు మీరేమో ఐదు లక్షల కోట్ల స్కామ్ అంటున్నారు, ఒక యాభై వేల కోట్లకు సంబంధించిన దాంట్లో ఇప్పటికి వేలం పాటేస్తారు. దీనివల్ల హైదరాబాద్ సిటీ ఎక్స్పాండ్ అవుతుంది, సిటీ మొత్తం డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియల్ ఏరియా బయటికి పోతుంది అని చెప్పేసి ప్రభుత్వం అంటా ఉన్నది. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
సరే ఓకే, సరే ఓకే, నువ్వు మంచి పని చేస్తున్నావు. ఆల్రెడీ ఎక్కడైనా సెట్ చేసినావా ఇండస్ట్రీకి? ఇక్కడ తీసే ముందు ఎక్కడైనా సెట్ చేయాలి కదా. అలాంటిది ఏం చేయకుండా ఆ పేరు మీద చెప్పి డబ్బులు వేసుకొని తీసుకోపోయి సెంట్రల్లో కాంగ్రెస్ నడవాలంటే ఏం చేయాలా? తెలంగాణ బంగారు పిట్ట, తెలంగాణ బంగారు పిట్ట ఇప్పటి నుంచి కాదు, నిజాం పరిపాలన నుంచి ఉంది. ఇక్కడ ఉన్న రెవెన్యూ కాంగ్రెస్ పార్టీని సెంట్రల్లో రాహుల్ గాంధీని నడిపిస్తుంది. అక్కడ ఇయ్య ఆయన ఒకవేళ ఒక మంత్ ఒక పదిహేను రోజులు బ్యాగ్ మోసుకోకుండా ఢిల్లీకి పోమని చెప్పండి, నెక్స్ట్ సీఎం వేరేడు ఉంటాడు.
ఆల్రెడీ ఢిల్లీలో ఉండలే ఇప్పుడు.
ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నాడు, ఇంకా నాలుగు ఎయిర్పోర్ట్లు అంటున్నాడు. అంటే ఆయన పోనీరానికి హైదరాబాద్ నుంచి పోతుంటే కనిపిస్తుంది కదా, హైదరాబాద్ నుంచి పోతుంటే కనిపిస్తుంది కదా.
అవును,
ఇప్పుడు వేరే వేరే డిస్టిక్ల నుంచి పోనీకి ప్లానింగ్ నాలుగు ఎయిర్పోర్ట్లు అని చెప్పేసి.
రైట్, ఓకే. ఇదే విషయానికి సంబంధించి ఒకసారి చూపించండి. ఒకసారి టీజీఐఐసికి సంబంధించింది ఇది. అంటే గతంలో తెలంగాణ టీఎస్ఐఐసి ఉండే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన దాంట్లో ఇక్కడ ఒకసారి ఒకసారి చూసుకోండి, డి థర్టీన్ డి ఫిఫ్టీన్ సంబంధించి ఇది మొత్తం టోటల్గా మనం ఉన్నది. దీన్ని నాచారం సంబంధించింది కదండి, ఇది మల్కాజ్గిరి నోటిఫైడ్. ఇది మున్సిపల్ ఎక్కడ ఇది ఏరియా ఎక్కడ వస్తుంది సార్ ఇది యాక్చువల్లీ? ఇది
మౌలాలి ఇండస్ట్రియల్ ఏరియా వచ్చేసి మౌలాలి
ఎన్ని ఎకరాలు ఉంటుంది సార్ ఇది?
ఇది నూట అరవై ఎనిమిది నూట అరవై నూట అరవై ఎనిమిది
అంతే ఆల్మోస్ట్ అరవై ఐదు ఎకరాలు. అదే అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇండస్ట్రీ పాలసీ ప్రకారం కొత్త కంపెనీలకు అలాట్ చేద్దామని అంటున్నారా, ఏం చెప్తున్నారు అసలు వీళ్ళు?
కంపెనీ అనేది అవుట్ సైడ్ పోని.
పాత వాళ్ళకి పాత వాళ్ళకే పైసలు తక్కువ చేసి
పాత వాళ్ళకి పైసలు తక్కువ ఇచ్చి అంటగట్ట.
తక్కువ పైసలతోని పాత వాళ్ళకే ఇద్దామని ప్లాన్లు ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. అందులో కాంగ్రెస్ కా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
అదే అదే అదే
తెలంగాణ రాష్ట్రానికి వచ్చేది ఏముండదు, ఏమీ లేదు.
కొనగోరే ప్రయోజనం కూడా ఏం లేదు.
ఆయన పోతేనే ఏదైనా పా తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది.
ఇప్పుడు ఇంత ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, మంచిగా పచ్చగా ఉంది, ఎక్కడ చూసినా చెట్లు అయితే కనిపిస్తున్నాయి.
ఎట్లు కనబడితే ఏం నడుస్తుంది సార్?
రేపు కొత్త రియల్ ఎస్టేట్కి ఇస్తే దీని పరిస్థితి?
ఈ రియల్ ఎస్టేట్ కూడా ఏం నడుస్తుంది? ఈ రియల్ ఎస్టేట్ మొత్తం పడుకుందండి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత. ఏం జరుగుతుంది అతను వచ్చినాక? రియల్ ఎస్టేట్ మొత్తం పోయింది. రియల్ ఎస్టేట్ భూములన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద ల్యాండ్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్సే ఉన్నాయి సిటీలో. ఆ ల్యాండ్స్ అమ్మేస్తే లక్షల కోట్లు వస్తాయి.
అవును అవును,
ఆ దాని మీద ప్రయోగం తప్ప జనానికి వచ్చేది ఏం ఉపయోగం ఉండదండి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఫస్ట్ నుంచి కా డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళ స్వతంత్రంలో వాళ్ళు చేసింది ఏముందండి?
ఇదే
ఏంది ఊర్లలో ఇస్తే ఎస్సీలో గట్టి మారితే వాళ్ళకు ఎకరమో అర్ధ ఎకరమో గంతే ఇస్తారు తప్ప ఏం చేయరు వాళ్ళు. జనానికి చేసేది ఏముండదు. బీసీ రిజర్వేషన్ అని నిజామాబాద్లో డిక్లేర్ చేసిండు. ఇప్పుడు ఆచరణ లేకుండా మళ్ళా ప్రైవేట్గా పెడతాం నలభై రెండు శాతం, ఇలా ఇయ్యని కుదరదు. కేసీఆర్ ఇచ్చిన ఇరవై ఏడు శాతమే ఇయ్యలేకపోతున్నాం, ఇంకేం ఇస్తామండి మీరు?
అవును.
అది జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో.
రైట్. అది.